జనక మహారాజు ధ్యానంలో కళ్ళు మూసుకొని ఆలోచిస్తాడు. నేను రాజు కాదు, నేను శరీరం కాదు, ఆత్మనే. అతనికి లోపల అపారమైనటువంటి ఆనందం, శాంతి ఉప్పొంగుతున్నాయి. అష్టావక్రుడు చెబుతాడు, ఓ రాజా, ఇప్పుడు నీవు నిజమైనటువంటి జ్ఞాని అయ్యావు. నీకు శరీరంతో సంబంధం లేదు, నీకు లోకం మీద ఆధారము లేదు. నీవు సాక్షి, చైతన్యం మాత్రమే. జ్ఞాని ఎవరో కాదు. జ్ఞాని అంటే తనలోని ఆత్మని పూర్తిగా తెలుసుకున్నవాడు. అతను సుఖదుఖాలకు అతీతుడు. మనం ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకొని మనసులో స్థిరంగా ఉండగలిగితే అదే నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం. ఇదే Astavakra Geeta 3వ భాగం, Jnani Lakshanalu. తర్వాతి భాగంలో మనం అజ్ఞాని ఎలా బంధనానికి గురవుతాడు అనే బోధన తెలుసుకుందాం.